శ్రీమద్ రామాయణములో కిష్కింధకాండనందు 54వ సర్గ. హనుమంతుడు వానరులను భేదోపాయము చేత తన వైపు తిప్పుకొను తనతో రావలసిందిగా అంగదుణ్ణి బోధించుట. చంద్రుని వంటి కాంతిగల తారుడు అట్లు పలుకుచుండగా హనుమంతుడు ఈ కపిరాజ్యమును అంగదుడు హరింపుచున్నాడు అని తలంచాడు. ఈ అంగదుని యందు 8 అంగములు గల బుద్ధి, 4 బలములు, 14 గుణములున్నవి అని హనుమంతుడు అనుకున్నాడు. ఇక్కడ మనం గొప్ప విషయాన్ని మనం చెప్పుకోవాలి. సహజంగా మనం కూడా ఎవరైనా ఒక విషయం మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా ఉన్నప్పుడు వీడికి 8 బుద్ధులు రా అంటూ ఉంటాం. ఆ 8 బుద్ధులు ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. శుశ్రూషా శ్రవణం చైవ గ్రహణం ధారణం తథా ఊహాపోహార్థ విజ్ఞానం తత్వజ్ఞానం చ ధీగుణాః. శుశ్రూష అంటే ఇతరుల నుండి విని విషయములను తెలుసుకోవాలని కోరిక. శ్రవణం అంటే వినుట, గ్రహణం గ్రహించుట, ధారణం ధారణము, ఊహ ఊహ, అపోహ అపోహ, అర్ధ విజ్ఞానం విషయ జ్ఞానము, తత్వజ్ఞానం అంటే యథార్థ జ్ఞానము. ఈ 8 బుద్ధులు ఉన్నాయి అని హనుమంతుడు చెప్తున్నాడు. అలాగే 4 బలముల గురించి చెప్తున్నాడు. సామ, దాన, భేద, విగ్రహములు అను 4 ఉపాయముల వలన కలిగిన బలములు లేదా బాహుబల, మనోబల, ఉపాయబల, బంధుబలములు గురించి 4 చెప్పడం జరిగింది. అలాగే చతుర్దశ గుణాలని 14 గుణాలు ఉండాలి అని చెప్తూ ఉన్నాడు. ఏమట ఈ దేశకాలజ్ఞతాదార్ఢ్యం సర్వక్లేశ సహిష్ణుత సర్వ విజ్ఞానతాదాక్ష్యం ఊర్జ సంవృత మంత్రత అవి సంవాదితా శౌర్యం భక్తిజ్ఞత్వం కృతజ్ఞత శరణాగత వాత్సల్యం అమర్షిత్వమచాపలం. దేశకాలములను గుర్తించుట, దృఢత్వము, క్లేశములను సహించుట, అన్నీయు తెలుసుకొనుట, నేర్పు, బలము, ఆలోచన రహస్యముగా ఉంచుట, వాదించకుండుట, శౌర్యము, ఇతరుల చూపు భక్తిని గుర్తించుట, కృతజ్ఞత్వము, శరణాగత వాత్సల్యము, తగు సమయములో కోపము చూపుట, చపలత్వము లేకుండుట, ఇవి 14 గుణములు.
తరువాత సకల శాస్త్రములందు పండితుడైన హనుమంతుడు నిత్యము తేజస్సు చేత, బలము చేత, పరాక్రమం చేత నింపబడుచున్నవాడు, శుక్లపక్ష ప్రారంభ చంద్రుడు వలె శోభతో ప్రకాశించుచున్నవాడు, బుద్ధి చేత బృహస్పతితో సమానుడు, పరాక్రమమునందు తండ్రితో సమానుడు, రాక్షస గురువైన శుక్రుని మాటలు దేవేంద్రుడు వినదల్చినట్లు తనకు హితము కాని మాటలు చెప్పుచున్న తారుని మాటలు వినదల్చుచున్నవాడు, ప్రభువు కార్యమునకు అలసి ఉన్నవాడు అయిన అంగదుని తన కర్తవ్యము విషయమున అభిముఖమునుగా చేసుకొనుటకు ప్రారంభించాడు. హనుమంతుడు సామదాన భేద దండములను 4 ఉపాయముల్లో మూడవదైన భేదోపాయమును అవలంబించి తన మాటల శక్తితో ఆ వానరులందరినీ విడదీశాడు. ఆ వానరులందరూ భేదింపబడిన తరువాత కోపరూపమైన ఉపాయముతో కూడిన భయంకరములైన అనేక విధములైన వాక్యములతో అంగదుని భయపెట్టారు. ఓ అంగదుడా, నీవు యుద్ధములో తండ్రి కంటే కూడా సమర్థుడవు. తండ్రి వలె ఈ వానర రాజ్యమును దృఢముగా ధరించుటకు సమర్థుడవు, సందేహం లేదు. ఓ వానర శ్రేష్ఠుడా, ఈ వానరులందరూ ఎల్లప్పుడూ చపల చిత్తులు. పుత్రులకు భార్యలకు దూరముగా ఉన్న వీరు నీ ఆజ్ఞకు లొంగి ఉండరు. నేను నీకు ప్రత్యక్షముగా చెప్పుతున్నాను. ఈ జాంబవంతుడు, నీలుడు, గొప్ప వానరుడైన సుహోత్రుడు నీతో కలిసి ఉండరు. నేను కూడా నీ పక్షమున ఉండను. మమ్ముల నెవరిని నీవు సామదానాది గుణముల చేత దండము చేత సుగ్రీవుని నుండి దూరము చేయజాలవు. బలవంతుడు దుర్బలునితో విరోధము చేసి ఒకచోట ఉండవచ్చును. అందుచేత దుర్బలుడు తన రక్షణను కోరుకున్నచో బలవంతునితో విరోధము పెట్టుకొనకూడదు. నీవు ఈ భూమి రక్షింపగలదని తలుస్తున్నావు. ఈ బిలము రక్షించునని తారుడు చెప్పగా వినుచున్నావు. కానీ దీనిని చీల్చుట లక్ష్మణుని బాణములకు చాలా చిన్న పని. పూర్వము మయుణ్ణి చంపుటకై ఇంద్రుడు వజ్రాయుధమును విసిరాడు అనున్నది చాలా చిన్న పని. లక్ష్మణుడు వాడి అయిన బాణముల చేత ఈ బిలమును ఆకుల దొప్పను బద్దలు కొట్టినట్లు బద్దలు కొడతాడు. లక్ష్మణుని వద్ద వజ్రాయుధముతోనూ పిడుగులతోనూ సమానమైన పర్వతములను కూడా చీల్చగలిగిన అట్టి నారాచ బాణములు అనేక ఉన్నాయి. ఓ శత్రు సంహారకుడా, నీవు ఈ బిలములో ప్రవేశించగానే ఈ వానరులందరూ నిశ్చయించుకొని నిన్ను విడిచిపెడతారు. వీరందరూ భార్యపుత్రులను స్మరిస్తూ నిత్యము భయపడుతూ ఆకలిగా ఉన్నవారై శయనముల మీద నిద్రపోక దుఃఖపడుతూ నిన్ను నిర్లక్ష్యం చేసి విడిచిపెడతారు. స్నేహితుడు గాని నీ హితమును గోరు బంధువులు గాని లేక నీవు గడ్డి పరక కదిలినను మిక్కిలి భయపడుతూ ఉంటావు. అతి తీవ్రమైన వేగము గల వాడి అయిన లక్ష్మణుని బాణములు చాలా భయంకరమైనవి. నీ కర్తవ్యం నుండి విముఖుడవైన నిన్ను చంపడానికై ప్రయోగింపబడిన ఆ బాణములు ఎదిరింపశక్యము గానివి.
కానీ నీవు మాతో కలిసి తిరిగి వెళ్ళి వినయముతో సమీపించినచో సుగ్రీవుడు నిన్ను క్రమానుసారముగా రాజ్యమునందు స్థాపించగలడు. నీ పినతండ్రి అయిన సుగ్రీవుడు ధర్మముతో ప్రకాశించువాడు, ప్రేమయందు కోరిక గలవాడు, దృఢమైన నియమము కలవాడు, పరిశుద్ధుడు, నిత్యమైన ప్రతిజ్ఞ గలవాడు. అతడు నిన్ను ఎన్నటికీ నశింపచేయడు. అతడు నీ తల్లికి ప్రియము చేయవలనని కోరిక గలవాడు. అతని జీవితము ఆమె కొరకే. అతనికి మరొక సంతానం కూడా లేదు. అంగదుడా, అందువల్ల మనము తిరిగి వెళ్దాము. వాల్మీకి మహర్షిచే విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి కిష్కింధకాండలో 54వ సర్గ సమాప్తము.